అందరికీ నమస్కారం. అమ్మ మాట అమ్మాయి బాట ఛానల్కి స్వాగతం. మనకి ఏలూరు జిల్లా నుంచి ఒక రిక్వెస్ట్ వచ్చింది. ఆసన్నగూడెం. అతని పేరు యర్రా బ్రహ్మయ్య. ఊళ్ళో పెద్దవాళ్ళు నలుగురు మనకి రిక్వెస్ట్ పంపించారు. మన ప్రొసీజర్ ప్రకారం నేను వీడియోస్ అన్నీ చెక్ చేసుకున్నాను. అతనికి ట్రైసైకిల్ ఉపయోగపడుతుంది అని నాకు అనిపించింది. చేతులు బాగానే వర్క్ చేస్తున్నాయి అతనికి, ఒక కాలు లేదు. అది ఈరోజు పంపించడం జరిగింది. సైకిల్ మీద వెళ్తా అంటే ఎదురుగుండా లారీ వచ్చి గుద్దేసిందంట. దాంతో కాలు పై వరకు తీసేశారు అతనికి. పద్దెనిమిది నెలలు అయిందంట. రెండో కాలు కూడా పుండ్లు పడితే ఇప్పుడు కొంచెం పర్లేదు, తగ్గింది అని చెప్పారు. అతనికి సహాయం చేయమని మనకి రిక్వెస్ట్ వచ్చింది. ఆ వీడియో చూసిన తర్వాత నేను ట్రైసైకిల్ పంపించాను. అంత అన్నీ మాట్లాడి తయారు చేపించి అక్కడ వరకు ట్రాన్స్పోర్ట్లో పంపించాను. అది ఈరోజు ఇవ్వటం జరిగింది. ఆ ఊళ్ళో నలుగురు పెద్దవాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళ సమక్షంలో ఇవ్వటం జరిగింది. అతను చాలా సంతోషపడ్డాడు. దాంతో బయటికి వెళ్ళొచ్చు, ఇంట్లోనే మంచాన్ని మీదే కూర్చోవాల్సిన అవసరం లేదు అని ఆనందం అనిపించింది అతనికి. నేను కూడా చెప్పాను, నాకు మనం ఇవాళ ఒకళ్ళకి ఉపయోగపడ్డాము. నాకు తెలిసిన అర్థం ఏంటంటే అక్షయ తృతీయ అంటే బంగారం కొనుక్కుంటే అక్షయం అక్షయం అవ్వదు. మనం ఒకళ్ళకి చెయ్యి అందిస్తే మన ఇల్లు అక్షయం అవుతుంది. మన వలన ఒకళ్ళు బయటికి రాగలుగుతున్నారు. వాళ్ళు రావటానికి మనందరం కారణమయ్యాము. ఇందుకు నేను ఎవరి దగ్గర నుంచి డొనేషన్స్ తీసుకోలేదు. నేను ఆన్లైన్ శారీస్ బిజినెస్ చేస్తున్నాను. వచ్చిన ప్రాఫిట్తో నేను ఇలా చేస్తున్నాను. వాళ్ళందరూ బయటికి వెళ్లకుండా నాకే ఆర్డర్ ఇవ్వాలని నా దగ్గరే తీసుకుంటున్నారు. ప్రతి ఒక్కళ్ళకి, అందరి పేర్లు నేను చెప్పలేను, ప్రతి ఒక్కళ్ళకి దీనిలో భాగం ఉంది. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. రెండు రకాలుగా షేర్ చేయటం వలన లాభం ఉంది. మళ్ళీ ఇలాంటి ప్రాబ్లం ఉండేవాళ్ళు మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మిమ్మల్ని కాంటాక్ట్ అయినా నాకు పంపించవచ్చు. నెక్స్ట్ ఇది చూసి మన గ్రూప్లో చేరి మనకి మన దగ్గర తీసుకుని మనకి చెయ్యి అందించడానికి కూడా అవకాశం ఉంది. మీ అందరికీ పేరు పేరునాను thank you, thank you, thank you. అందు మళ్ళీ అక్కడికి వెళ్ళి ఇవ్వటం అనేది కూడా ఒక ప్రాసెస్. శ్రీను సపోర్ట్గా ఉన్నాడు, తనకు కూడా నేను చాలా thanks చెప్తున్నాను. ఈ సైకిల్ ఇచ్చిన అబ్బాయి బ్రహ్మయ్య కూడా చెప్పాను, అది ఒట్టిగా బయట తిరగటానికి కాదు, పల్లీలు లాంటివి ఏమైనా పెట్టుకుని అమ్ముకోవచ్చు, ఒక రూపాయి సంపాదించాలి, అంతేగాని అలా దాని మీద బయటికి అటు ఇటు తిరగటానికి కాదంటే తప్పకుండా చేస్తాను మేడం అన్నాడు. చాలా సంతోషం అనిపించింది. ఆ భగవంతుడికి కూడా నేను కృతజ్ఞతలు చెబుతున్నాను.